కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామంలో శ్రీ సమ్మక్క సారలమ్మ గ్రామ కమిటీ సభ్యులు మరియు ప్రజలందరి సహకారంతో జాతర నిర్వహించడం జరిగింది. ఇటీ జాతరకు వివిధ జిల్లాల ప్రజలు మరియు దాదాపు యాభై వేల నుండి డెబ్బై వేల వరకు భక్తులు వచ్చి వారి కోరికలను నెరవేర్చుకుంటున్నారు. ఇటు సమ్మక్క సారలమ్మ జాతరకు ఆర్మీ నుండి దుబాయ్ నుండి ప్రత్యేకంగా జాతర సమయంలో వచ్చి వారి కోరికలను తీర్చుకుంటున్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు.
ఉన్నటువంటి భక్తులు దయచేసి అన్యత భావించకుండా అందరూ కూడా దయచేసి అందరూ కూడా దేవస్థ కోరుతున్నారు. దయచేసి అనిల్ అనిల్ దయచేసి
గుమ్లాపూర్ పాయింట్ మండలం గుమ్లాపూర్ గ్రామం. ఇక్కడ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందండి. చాలా స్వచ్ఛంగా పిలిచి సమ్మక్కని స్వచ్ఛంగా పిలిచింది. ఇక్కడ గత ఫోర్టీన్ ఇయర్స్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంకా చాలా పోయిన సంవత్సరం ఇంకా చాలా గ్రాండ్ ఉంది. క్రౌడ్స్ చాలా ఘనంగా వస్తారండి. మాకు సిబ్బంది పరంగా, ఈ వైద్య బంధ వైద్య బృందం కానీ, పోలీస్ పరంగా కానీ అందరూ మాకు సహకరించి మా గ్రామ ప్రజలందరూ అందరూ సహకరించి మంచి విజయవంతం చేశారు. స్వయంగా వెలిసింది సమ్మక్క సారక్క. ఫోర్టీన్ ఇయర్స్ అండి. చాలా మంది క్రౌడ్స్ దాదాపు ఫైవ్ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఎక్కువ వస్తారండి. ఇయర్ చాలా నిజం నియంపు నియంపుగా వెలిసింది.
భక్తులు ఆ, మన కరీంనగర్ జిల్లా నుంచి ఆ, ఎంత వరకు పబ్లిక్ రాగలుగుతారు ఇక్కడికి?
థౌసండ్ థర్టీ థౌసండ్ వస్తారండి. బయట నుంచి చాలా క్రౌడ్స్ వస్తారండి. ఇదంతా ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఏది సరిపోదు, మొత్తం
ఎన్ని ఎకరాలు ఉంది ఓపెన్ ప్లేస్?
సుమారు ఒక యాభై యాభై ఎకరాలు అరవై ఎకరాలు సుమారు ఉంటుందండి.
దయచేసి భక్తులు
ఫుల్ క్రౌడ్తో ఉంటుందండి.
ఆలయంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా దయచేసి ముందుకెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
స్వయంగా వెలిసింది ఇక్కడ మాకు ఫోర్టీన్ ఇయర్స్ అని ఇప్పటి దాకా ఘనంగా జరుగుతుంది మా సమ్మక్క.
కొద్ది సమయంలో కూడా గుమ్లాపూర్ కళా బృందం మరియు బాటపల్లి కళా బృందం, సాంబాపల్లి యొక్క ఒగ్గు కళా బృందం వారి యొక్క ప్రదర్శన ఉంటది.
అన్ని ఏది కోరుకున్నా అన్ని అయిపోతున్నాయి. దుంపల జీవన కుమార్, గుమ్లాపూర్ గ్రామం, మండలం చొప్పదండి, జిల్లా కరీంనగర్.
ఒగ్గు కళాకారుల యొక్క ప్రదర్శన ఉంటది కాబట్టి దయచేసి మీరందరూ కూడా
Thank you.
కొంచెం వెనుకకుంటే వెలు వెలుతురు పడాలి.
మా యొక్క గ్రామం లోపల దాదాపు ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాల కింద మేము ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర అప్పటి నుంచి జరుగుతుంది.
వారి యొక్క పాలసీ మా దగ్గర ఉన్నది. ఎవరైనా ఉంటే అక్కడ మాధురి గారిని సంప్రది సంప్రదించవలసిందిగా కోరుతున్నాము.
ఇది అచానక్గా అనుకోకుండానే సమ్మక్క సారలమ్మ జాతరను ఏర్పాటు చేసుకోవడానికి అప్పుడు అనుకోకుండానే జరిగింది.
సమ్మక్క వద్ద ఇంటి పాలసీ ఇంటి పాలసీ దగ్గర మా మా దగ్గర ఉన్నది కాబట్టి అక్కడ కౌంటర్ దగ్గర వెళ్ళే మాధురి దగ్గర తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కానీ మేము గ్రామ ప్రజలు అనుకుని చేసింది కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది పద్నాలుగవ జాతర. ప్రతిసారి భక్తులు పెరుగుతూ ఉన్నారు. వారికి తగ్గట్టు మేము అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తున్నాం. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. మాకు పోలీసు వారు కానీ, మెడికల్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. గ్రామ సర్పంచులు, పరిసర గ్రామాల సర్పంచులు, పరిసర గ్రామాల ఎంపీటీలు అందరూ కూడా వారి జాతరగా భావించి ఇక్కడికి వచ్చి వాళ్ళు దర్శనం చేసుకుని పోతున్నారు. మాకు అక్కడికి వెళ్ళి హైదరాబాద్ నుంచి కూడా భక్తులు వస్తారు. ఇక్కడ హైదరాబాదు, మంచిర్యాలు, వేరే వేరే ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది వస్తారు. దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఈ జాతరకు ఇక్కడ మా గ్రామానికి సంబంధించి ఇతర ప్రత్యేకంగా దుబాయ్ పేరు మీద వాళ్ళు పేర్లంటే ఖచ్చితంగా ఈ రెండో సంవత్సరం ఖచ్చితంగా వస్తారు. అంటే అంత అమ్మవారి యొక్క ఆశీర్వాదం మాకు ఉంది, అమ్మవారి యొక్క బలం ఆ విధంగా ఉంది, అమ్మవారి నమ్మకం కూడా మాకు బాగా ఉంది. దాదాపు ఇరవై ఐదు ముప్పై వేల మంది మాకు ఇక్కడ హాజరవుతారు. మాకు ఇంకా కొంచెం స్థలం సరిపోతలేదు, ఆ స్థలం కొరకు కూడా ప్రయత్నం చేస్తున్నాం, చేస్తాం మేము. భక్తులు, మేము దాతల యొక్క ఆశీర్వాదం ఉంటే దాతలు చేసే దానివల్ల మేము చాలా కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. మాకు చాలా సంతోషం. ఈ యొక్క జాతర నిర్వహించడానికి కొరకు మా గ్రామంలో ఇప్పుడు ఎటువంటి తారతమ్యం లేకుండా కొన్ని గ్రామాలలో ఒక కులం వారు చేసుకుంటారు, కానీ మా గ్రామంలో అటువంటి పద్ధతి లేదు. మేము అంత సహకరించుకుంటూ మేము అన్ని కులాలు కలిసి దాదాపు పద్దెనిమిది కులాలు కలిసి ఐకమత్యంగా ఉండి మేము ఈ జాతరను ఇప్పటికీ పద్నాలుగు జాతర నిర్వహించుకుంటున్నాం. దాదాపు నాకు తెలిసి ఇక ఇది ఈ జాతర కంటిన్యూషన్గా పెరుగుతుంది, తగ్గే పరిస్థితి లేదు. మేము దానికి ఇంకా ఏం వసతులు కల్పించాలని ఆలోచన చేస్తున్నాం. మాకు చాలా సంతోషం. నా పేరు వెల్మ బాబురెడ్డి. నేను ఎస్టాబ్లిష్మెంట్ అప్పుడు మేము తొంభై ఏడుల తొంభై ఏడు అప్పుడు మాకు ఇక్కడ నీటి ఊట ఏర్పడే అప్పటి నుంచి నేను ఈ జాతర మేము నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క జాతరలో కూడా మేము తప్పకుండా పాల్గొంటాం. మేము పదవుల కొరకు చేస్తున్నాం కాదు, ఎవరు కూడా అదేం కాదు, మళ్ళా అందరం ఉండాల్సిందే, అందరం చేయాల్సిందే.
మిత్రులకు అందరికీ నమస్కారాలు. మా దేవుని కృప అందరికీ ఉండాలని. కానీ నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, మస్తు బ్రహ్మాండమైన ప్రతి ఒక్క సౌకర్యంతో ఇక్కడ జాతర మంచిగా జరుగుతుంది. అందరి కృపతోటి అందరు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాం. కానీ ఎప్పటికీ జాతర మంచిగా దేవుడు మా గుమ్మలప్పుడు దయాలు ఉన్నాడు, మా మంచిగా సహకరిస్తారు ప్రతి ఒక్కరు. జై సమ్మక్క సార్.
జై సమ్మక్క. Very good.